లేని పెన్- పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని వెంటనే
ఉద్యోగుల భాగస్వామ్యం లేనటువంటి పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. ఉద్యోగుల భాగస్వామ్యం లేనటువంటి పెన్షన్
రద్దు చేయాలి యూపీఎస్ విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి యూపీఎస్ విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి యూపీఎస్ విధానాన్ని వెంటనే.
రద్దు చేయాలి. దాదాపు యూపీఎస్ విధానాన్ని వెంటనే అమలు చేయాలి. కాంట్రిబ్యూషన్ లేని పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేయాలి. కాంట్రిబ్యూషన్ లేని పెన్షన్ విధానాన్ని వెంటనే. వద్దే వద్దు దగాకోరు యూపీఎస్ విధానం, వద్దే వద్దు దగా.
రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఎన్ నాగమణి. ఈరోజు ఆగస్టు ఇరవై నాలుగో తారీఖున కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి యూపీఎస్ పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా యూటీఎఫ్ అన్ని తాలూకా కేంద్రాల్లో నిరసన వ్యక్తం చేయాలనేటువంటి పిలుపుని అందుకొని ఈరోజు మనం ఎమ్మిగనూరు తాలూకా కేంద్రంలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. యూపీఎస్ అనేటువంటిది కూడా పేరు మారిందే కానీ పాత ఓపీఎస్కు ప్రత్యామ్నాయం కాదనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. దాదాపు రెండు వేల నాలుగు జనవరికి ముందుగా ఉండేటువంటి ఉద్యోగులందరూ కూడా ఓపీఎస్లో ఉన్నారు. రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఎన్పిఎస్ అంటే సిపిఎస్ కాంట్రిబ్యూషనరీ పెన్షన్ స్కీమ్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా కోరుతున్నది, అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నది ఓపీఎస్ విధానంలోకి ఎటువంటి కాంట్రిబ్యూషన్ లేకోకుండా మాకు పెన్షన్ ఇవ్వాలి, పాత పెన్షన్ ఇవ్వాలనేటువంటిది డిమాండ్తో అనేక పోరాటాలు చేయడం అనేటువంటిది జరిగింది. కానీ ఇప్పుడుండేటువంటి బీజేపీ ప్రభుత్వం ఎక్కడైతే అధికారంలో ఉందో ఆ అధికారంలో ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో కూడా వాళ్ళు ఓపీఎస్కి వ్యతిరేకంగానే ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో బీజేపీ ఇతర పార్టీలు అధికారంలోకి రావడం, ఓపీఎస్కి అనుకూలంగా ఉండడం వల్ల మరి ఇప్పుడుండేటువంటి ఎన్డీఏ పార్టీలు కూడా ఓపీఎస్ ఉద్యోగులందరూ వ్యతిరేకత ఉంది కాబట్టి ఓపీఎస్ను ఒకసారి పునః సమీక్షించాలనే పేరుతో సిపిఐ కాంట్రిబ్యూషన్ లేని పెన్షన్ స్కీమ్కు కాదు ఇది యూపీఎస్ అనేటువంటిది తీసుకురావడం అనేటువంటిది జరిగింది. యూపీఎస్లో కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్లో ఉద్యోగులు టెన్ పర్సెంట్ తీసుకుంటారు, ప్రభుత్వానికి చెల్లిస్తారు, అంటే ఎన్ఆ ఎన్ఎఫ్ఆర్డిఏ చట్టంలోకి తీసుకెళ్తారు. టెన్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మ్యాచింగ్ గ్రాంట్గా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్. కానీ దీంట్లో అలా ఏమి కాదు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళ యొక్క బేసిక్లో ఉండేటువంటి ఫిఫ్టీ పర్సెంట్ మేము పెన్షన్గా, గ్యారంటీ పెన్షన్గా ఇస్తామని కేంద్ర ప్రభుత్వం నమ్మబలుకుతా ఉంది. కానీ ఇది ఏమాత్రము కూడా ఓపీఎస్కు ప్రత్యామ్నాయం కాదు అనేటువంటిది మేము యూటీఎఫ్గా భావిస్తూ ఉన్నాం. కాబట్టి మాకు పాత పెన్షన్ విధానమే కొనసాగించాలని డిమాండ్తో అనేక పోరాటాలకు మునుముందు కూడా అనేక పోరాటాలు అనేక సంఘాలతో కలుపుకొని, ఉద్యోగ సంఘాలతో కలుపుకొని పోరాటానికి పిలుపివ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంది.
ఈ నెల ఇరవై నాలుగున కేంద్ర కేబినెట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు అందరికీ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని వర్తింపజేస్తామని చెప్పి కేంద్ర కేబినెట్ ఆమోదించింది. అందులో ముఖ్యంగా అంటే పెన్షన్ విధానం, పెన్షన్ని ఇస్తామని చెప్పి ఉద్యోగులను మోసం చేసేటువంటి ప్రయత్నం కుట్రపూరితంగానే యూపీఎస్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. దాదాపుగా రెండు వేల నాలుగు నుంచి ఎన్పిఎస్ నూతన పెన్షన్ స్కీమ్ ఏదైతే వచ్చిందో ఆ నూతన పెన్షన్ స్కీమ్ను రద్దు చేయాలని చెప్పి మళ్ళీ అన్ని రాష్ట్రాల్లో పోరాటాలు చేస్తూ ఉంటే మళ్ళీ ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఎన్పిఎస్ విధానాన్ని కానీ సిపిఎస్ విధానాన్ని కానీ రద్దు చేయకుండా దానికి మరొక పేరు పెట్టి, అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే జీపీఎస్ అని పేరు పెట్టి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఎన్ యూపీఎస్ అని పేరు పెట్టి పేరు మార్చి ఉద్యోగుల యొక్క సొమ్ముతో పెన్షన్ ఇస్తామని చెప్పి నమ్మబలికేటువంటి ప్రయత్నాన్ని యూపీఎస్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. మా ఉద్యోగులు ఉపాధ్యాయులు కోరుకుంటుంది కాంట్రిబ్యూషన్ లేనటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులతో ఎలాంటి కాంట్రిబ్యూషన్ లేనటువంటి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉండేటువంటి తొంభై తొమ్మిది లక్షల ఉద్యోగ ఉపాధ్యాయులు ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక విధానాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. మళ్ళీ ఉద్యోగి యొక్క టెన్ పర్సెంట్ వాటా అక్కడికి కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కేంద్ర ప్రభుత్వము గతంలో పద్నాలుగు పర్సెంట్ మ్యాచింగ్ గ్రాంట్గా వేసేది. ఈ యూపీఎస్ విధానం తీసుకురావడం వల్ల ఆ పద్నాలుగు పర్సెంట్ ఈరోజు ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్గా పెరిగింది. అంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి సొమ్ము నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ పెరిగింది. ఈ సొమ్ము ఎక్కడ పోతుంది? షేర్ మార్కెట్లోకి, కార్పొరేట్ వ్యవస్థకి, పెట్టుబడిదారులకి లబ్ధి చేకూర్చేటువంటి విధంగానే ఈరోజు యూపీఎస్ విధానం తీసుకురావడం జరిగింది. కాబట్టి మా ప్రధానమైనటువంటి డిమాండ్ మళ్ళీ ఇరవై ఐదేళ్ళకి ఏదో పెన్షన్ ఇస్తామని చెప్పి తర్వాత పదిహేను పదిహేను మినిమం కనీస పెన్షన్ పదివేలు పదివేలు కనీసం పెన్షన్ రావాలంటే ఆ ఉద్యోగి మినిమం పదిహేనులు పనిచేయాలి. పదిహేనుల సర్వీస్ ఉంటేనే మినిమం కనీస పెన్షన్ పదివేలు ఇస్తారు. పది పదేళ్ళ కంటే తక్కువ సర్వీస్ ఉంటే పదివేలు కూడా కనీస పెన్షన్ రానటువంటి పరిస్థితి ఈ యూపీఎస్ విధానంలో ఉంది. అయితే యూపీఎస్ చట్టబద్ధత ఉత్తర్వులు ఇంకా వచ్చిన తర్వాత దాంట్లో ఉండేటువంటి లోపాలు బహిర్గతమవుతాయి. మరి యూటీఎఫ్గా ఈ యూపీఎస్ వచ్చిన వెంటనే యూపీఎస్లో ఉండేటువంటి విధానం కూడా పాత సీసాలో కొత్త సారా అన్నట్టుగా మరి సిపిఎస్ విధానం ఎన్పిఎస్ విధానం లాగానే యూపీఎస్ విధానం ఉంది కనుక కాంట్రిబ్యూషన్ లేనటువంటి పాత పెన్షన్ విధానమే మాకి ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఆమోదయోగ్యము. మీరు ఇచ్చేటువంటి ఏ పెన్షన్ విధానం కూడా కాంట్రిబ్యూషన్ ఉన్నటువంటి పెన్షన్ విధానాన్ని మేము తిరస్కరిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అన్ని తాలూకా కేంద్రాల్లో ఉద్యమాన్ని, నిరసన కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మరి ఈ యూపీఎస్ విధానాన్ని అయినా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి జీపీఎస్ విధానం అయినా వెనక్కి తీసుకొని మాకు ఓల్డ్ పెన్షన్ విధానము అమలయ్యేంత వరకు పోరాడుతూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం.